దశాబ్దాల కాలం నుంచి సమస్యలు పరిష్కారం కాక ఎంతోమంది ప్రజాప్రతినిధులు అధికారుల వద్ద మొరపెట్టుకున్న సమస్యలు తీరక ఎంతో ఆవేదనకు గురయ్యారు పిఠాపురంలోని రథాలపేటలో ఉన్న ప్రజలు. pawankalyan ఈ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళకి శాశ్వతంగా ఇళ్ల పట్టాలు ఇస్తానని ఒక ప్రామిస్ అయితే చేయడం జరిగింది. pawankalyan ఎమ్మెల్యేగా ఇక్కడి నుంచి గెలుపొందిన తర్వాత డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తాజాగా కొన్ని రోజుల క్రితం నాగేంద్రబాబు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇక్కడికి వచ్చి వారికి ఇళ్ల పట్టాలు అయితే అందించడం జరిగింది. వారి మాటల్లోనే అసలు ఏం జరిగింది, వారు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారు అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు ఈ పేటలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? అసలు ఈ రీసెంట్గా నాగేంద్రబాబు గారు మీకు పట్టా ఇచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు ఏం జరిగింది?
30 సంవత్సరాలు పెట్టి ఉన్నామండి. ఎవరు ఇవ్వలేకపోయారండి ఇంత 10,000 అని. ఇప్పుడు ఈ బాబు వచ్చినాక మాకు ఇచ్చారండి పట్టాలు. తల దాచుకునేక నేడిచ్చారు బాబు.
ఈ పేటలో ఇంతకుముందు మీరు వర్షం పడినప్పుడు ఇబ్బంది పడ్డారు, కరెంట్ లేక ఇబ్బంది పడ్డారు. అసలు ఇప్పుడు ఎలా ఉన్నాయి మీ సమస్యలన్నీ తీరాయా?
తీరే బాబు. ఇక కొట్టుకునేకే మాకు ఇబ్బంది అండి. ఇప్పుడు ఆ కొంప కట్టుకునేకే, కొంపలు కొట్టుకుంటే మాకు ఇంకే ఇబ్బంది లేదండి.
అది కూడా pawankalyan గారిని ఏం కోరతారు అసలు మీరు?
మాకు కొంపలు కట్టుకునే కానీ సాయం చేస్తే కట్టుకుంటాం బాబు, అంతే. ఇంకా అంతకంటే మేము కోరేది ఏమీ లేదండి.
అమ్మ మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ?
30 సంవత్సరాలు పెట్టి ఉంటున్నాం బాబు. ఇక్కడ పిల్లలతో ఉన్నామండి.
30 సంవత్సరాలు పెట్టి ఉన్నాం బాబు.
అలాగే తిట్టి అలాగే బాధపడ్డాం. నీటిలోను బిడ్డలతో ఏమలేక పడ్డాం. పాముల్లో తిరిగావు, ఆ పాముల్లో గట్టా తిరిగి ఆ పిల్లలు కూడా చచ్చిపోయిందండి.
పెద్ద పెద్ద పావులు ఉన్నాయి బాబు, అందులోనే ఇప్పుడు తల దాచుకున్నాం.
చచ్చిపోయినా అలా తల దాచుకున్నాం, పిల్లలతో అలా తల దాచుకున్నామండి ఇప్పుడు దాకాను. ఇప్పుడు ఈ బాబు వచ్చినాక మాకు ఇలాగ నిలబెట్టారు మమ్మల్ని.
ప్రాణాలు గుప్పిడితో పట్టుకుని బతికాం. ఈ బాబు ఇచ్చాడు నాలుగు పెట్టి ఎవరు ఇవ్వకపోయినా
అమ్మ మీరు చెప్పండి, ఇప్పుడు తాజాగా నాగేంద్రబాబు గారు అయితే మీకు పట్టాలు ఇవ్వడం జరిగింది. 30 సంవత్సరాల నుంచి అంతకు మించి ఉంటున్నారని చెప్తున్నారు.
ఇచ్చారు బాబు. అవునండి,
ఇప్పుడు ఇక్కడ వాటర్ సమస్య కూడా ఉంది, ఎక్కడో కిలోమీటర్ నడిచెళ్ళి నీళ్లు తెచ్చుకునేవారు. ఇక్కడ తాజాగా మీ ఇంటి ముందుకే కుళాయి వచ్చింది, ఎలా ఉంది?
వేశారు బాబు.
మేము 40 సంవత్సరాల పట్టి ఇక్కడ ఉంటున్నామండి బాబు. వరదలు వచ్చినా వానలు వచ్చినా మోకాళ్ళ నీటిల్లోనూ తుప్పల్లోనూ డొంకల్లోనూ ఉండేవాళ్ళు అండి బాబు.
పాములు
పాములు కూడా పక్కల్లోకి వచ్చేసేయండి బాబు. మాకు ఎవరు కూడా సాయం చేయలేదండి.
చేయలేదు బాబు,
తర్వాత కాలువల్లో కూడా మురికాలువల్లో కూడా దోవలు వచ్చేసి మమ్మల్ని కుట్టేసి మా పిల్లలకి మాకు జ్వరాలు తెగుళ్ళు కూడా వచ్చేసేయండి బాబు. తర్వాత ఇన్ని సంవత్సరాలు బట్టి ఇంతమంది ఉన్నారు కానీ మాకు సహకారం ఎవరు చేయలేదండి.
ఎవరు చేయలేదు బాబు.
ఈ బాబు ఎక్కాడు, మా కాలువలు బాగున్నాయి, మా కుళాయిలు బాగున్నాయి, మాకు ఇల్లు పట్టాలు ఇచ్చారు.
ఇచ్చాడు బాబు, ఇచ్చాడు.
ఏదో మా లేబర్ని చూసి బావయ్య మాకు ఏదో కట్టుకోవడానికి ఏదో మాకు తలదాచుకోవడానికి ఏదో సాయం చేస్తే మేము ఏదో గృహం కట్టుకుని తలదాచుకుంటామండి బావయ్య.
కొట్టుకున్నా కూడా సాయం చేయమనండి, ఆయన పేరు చెప్పుకుంటాం.
ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారు కానీ ఇప్పుడు ఇల్లు నిర్మించుకునే స్తోమత తమకు లేదని, ఈ విషయంలో కూడా pawankalyan అయితే తమకు సాయం చేయాలని, pawankalyan తమకు ఏమైనా లోన్లు ఇప్పిస్తే కనుక ఇక్కడ ఇల్లు శాశ్వతంగా ఇల్లు కూడా కట్టించుకుంటామని చెప్తున్నారు. చెప్పండి, మీరు ఈ పేటలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? pawankalyan వచ్చిన తర్వాత మీ సమస్య ఎలా పరిష్కారం అయింది?
సార్ మేమైతే 30 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నామండి. నా పేరు ప్రసాద్ అండి, పొట్లకాయల ప్రసాద్ అండి. నేను గత 30 సంవత్సరాల బట్టి నుంచి ఈ కొంపల్లోనే, ఈ పాకల్లోనే ఉంటున్నామండి. చాలామంది ఎమ్మెల్యేలు మారారు కానీ మాకు ఏం చేయలేదండి. కనీసం వాటర్ కూడా పట్టించుకునేలేదండి.
ఏమీ సమస్యలు మా యందు ఎవరు చూడలేదండి. pawankalyan గారు వచ్చినాక మాకు ఎంతో మేలు చేశారండి. వాటరు కుళాయిలు వేశారండి. నెక్స్ట్ పట్టాలు కూడా నరేంద్రబాబు గారి చేతుల మీద మేము ఇచ్చుకున్నామండి. అలాగే మాకు ఇంకో సమస్య ఉందండి. మరుగుదొడ్ల వల్ల మాకు వెనకాల స్మెల్ వస్తుందండి. నెక్స్ట్ పిల్లలు కూడా జ్వరాలతోటి బాధపడుతున్నారండి. పాములు కూడా వస్తున్నాయండి. ఆ మరుగుదొడ్ల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. అదేదో మాకు ఆ దొడ్లు తీయించేసి ఏదో ఎవరి బాత్రూమ్లు వాళ్ళు కట్టించేలాగా మాకు చెయ్యండి బాబు. ఎవరి పట్టాలకి వాళ్ళకి కొలిసి ఇచ్చేసేలాగా మాకు చేయండి. ఏ గొడవ గోళ లేకుండా మీరు న్యాయం చేస్తారని pawankalyan గారు ఈ సమస్య చేసినందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాం. అదండి మేము కోరుకున్నది.
ఈ పేట నుంచి మీరు ఇంతమందిని ఈ సమస్యను pawankalyan దృష్టికి అయితే తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఇప్పుడు శాశ్వతంగా ఇల్లు నిర్మించుకోవడానికి అంత తాహత లేదు, ఆర్థిక సాయం చేయాలని వీళ్ళంతా కోరుతున్నారు. ఈ సమస్యని మీరు pawankalyan దృష్టికి తీసుకెళ్తున్నారు. ఆయన అసలు ఏం కావాలని కోరుకున్నారు? ఇప్పుడు ఇక్కడ వెనకాల మరుగుదొడ్లు కూడా ఉన్నాయి, ఇంటింటికి ఒక మరుగుదొడ్డు కన్నా నిర్మించి ఇవ్వాలని కూడా మీరు కోరుతున్నారు. ఈ సమస్యను మీరు pawankalyan దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నారు.
తీసుకెళ్దాం అనుకుంటున్నామండి. ఆల్రెడీ కుల విషయాలు కూడా తీసుకెళ్ళాం, చేశారు సారు. ఈ పట్టాల విషయం కూడా వెళ్ళింది సార్కి, చేశారు. ఎలాగో వాళ్ళ కోరుకున్నందుకు వాళ్ళకి అమౌంట్ కానీ లేకపోతే లోన్ ప్రకారం కానీ ఇస్తే దానికి వాళ్ళు కట్టుకుంటారండి. మరుగుదొడ్లు అన్నది అయితే అది ప్రాబ్లం సార్. అది ఎందుకంటే పాములు వస్తాం, మొన్న ఒక ఆవిడ చనిపోవడం పాము కుట్టి, ఈ ప్రాబ్లం వల్ల వాళ్ళు కూడా కొంచెం కోలుకుంటారండి. అవి ఒక క్లీన్ చేసి లేని వాళ్ళకి ఎవరికైనా ఇస్తే అది మంచిదండి.
ఎంత స్థలంలో మరుగుదొడ్లు ఉన్నాయి?
ఉన్నాయండి.
ఉంటుంది సార్, ఒక 20 సెంట్లు ఉంటుందండి.
ఈ రథాలపేటలో గత 40 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ నివాసం ఉంటున్నాం. తమ పిల్లలు మనవలు కూడా ఉన్నారని చెప్తున్నారు. ఇప్పుడు ఈ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ?
30 సంవత్సరాలు బాబు.
ఏ ఏ సమస్యలు ఎదుర్కొన్నారు?
అన్నిటిలో బాధపడ్డాము, ఇప్పుడే మేము బాగున్నాం. ఇప్పుడు
ఎవరు మీ సమస్యను ఎవరు పరిష్కారం చేశారు?
ఎవరు పరిచయం చేయలేదు గారు, pawankalyan పరిచయం చేశారు బాబు.
ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది బాబు.
గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నాం, కానీ తమ పిల్లలు పిల్లల పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. ఏ విధమైన అభివృద్ధికి అయితే ఈ పేట నోచుకోలేదని చెప్తున్నారు. pawankalyan ఎన్నికల ముందు తమకైతే ఒక హామీ ఇచ్చారు, తన నియోజకవర్గం నుంచి గెలుపొందితే కనుక మీకు శాశ్వతంగా ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పారు. ఆ విధంగానే ఆయన గెలుపొందిన వెంటనే ఎమ్మెల్సీగా నాగేంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన పంపించి ఇక్కడ సమస్యకు అయితే పరిష్కారం చూపించారు. ఆయన ఇచ్చిన హామీని అయితే నిలబెట్టుకున్నారని చెప్తున్నారు. వీళ్ళు ఈ పేటలో ఉన్న మహిళలు అయితే ఎన్నో సంవత్సరాల నుంచి నీళ్లు లేక ఎన్నో కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళవలసి వచ్చేది. ఇక్కడ ఈ సమస్యను కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఇక్కడ ఒక ఇళ్ల ముందుకు ఒక కుళాయిని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మంచినీరు తాగునీటికి అయితే ఇబ్బంది లేకుండా తమ పరిష్కారం చేసిన పవన్ కళ్యాణ్కి అయితే ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు. ఈ గృహాలు వెనక మరుగుదొడ్లు ఉన్నాయి. ఆ మరుగుదొడ్లు 20 సెంట్ల స్థలంలో ఉన్నాయి. ఈ 20 సెంట్ల స్థలంలో కూడా వాటిని అక్కడ ఖాళీ చేయించి దూరంగా ఉన్న ప్రాంతాలకైతే వాటిని తరలించాలని, ఆ స్థలాన్ని కూడా ఇక్కడ ఉన్న పేదలకైతే పంచాలని కూడా వీరు డిమాండ్ చేస్తున్నారు. pawankalyan అయితే అభ్యర్థిస్తున్నారు. ఈ ఖాళీ స్థలానికి అయితే ఎంత చాలామంది ఇక్కడ పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఆ స్థలాన్ని పంచిపెట్టినట్లయితే తమకు న్యాయం జరుగుతుందని చెప్తున్నారు. మరోవైపు ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చారు, తమకు ఇల్లు కట్టుకునే స్తోమత లేదు, అంత ఆర్థిక స్థిరత్వం లేదని చెప్తున్నారు. pawankalyan కూడా ఈ ఇల్లు కట్టుకోవడానికి కూడా ఏదో ఒక ఆర్థిక సాయం చేసినట్లయితే తాము ఆయన్ని చిరస్థాయిగా గుండెల్లో పెట్టుకుని దేవుడిగా పూజిస్తామని, ఇప్పటికే ఆయన తమ గుండెలో దేవుడిగా ఉన్నారని, ఈ ఇల్లు కట్టుకునే విషయంలో కూడా తమకు న్యాయం చేసి తమకు ఆర్థిక సాయం చేసినట్లయితే pawankalyan తమ కుటుంబాలను నిలబెట్టిన వాళ్ళు అవుతారని ఇక్కడ ఉన్న ప్రజలు అయితే కోరుతున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.